వేదిక మీద ఉన్న కసాపు గ్రామ పెద్దలు, అక్క చెల్లెమ్మలకి అందరికీ నా నమస్కారం. అదేవిధంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు పండుగ, వంద రోజుల పండుగ. రాష్ట్రం మొత్తం పైన కూడా మన ప్రభుత్వం వచ్చి, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి వంద రోజులైంది. ఇది మంచి ప్రభుత్వం, మనది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది. దానిలో భాగంగా మన గుంతకల్ నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఏ కార్యక్రమం రావాలన్నా మన కసరు గ్రామం నుంచే మొదలు పెడుతున్నాం. దాని అనుగుణంగా ఈరోజు మంచి కార్యక్రమం, మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ఈ కసరపు గ్రామం నుంచి మొదలైంది కాబట్టి మనం అందరం కూడా అదృష్టంగా భావిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. మన మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ఎందుకంటే గత ఎలక్షన్లో పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన సూపర్ సిక్స్ అనే పథకాలు పెట్టినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అక్క చెల్లెమ్మలు కానీ అన్నదమ్ములు కానీ అందరూ కూడా ఐదు కోట్ల ప్రజలు స్వాగతించి మన ప్రభుత్వానికి నూట డెబ్బై ఐదు సీట్లలో నూట అరవై నాలుగు సీట్లు బహుమానంగా ఇచ్చి ఆదుకున్న రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ అని చెప్పచ్చు. దాని అనుగుణంగా ప్రజలకి మేలు చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన, ఆయన సహకారం అందించిన పవన్ కళ్యాణ్, అదేవిధంగా మన ప్రభుత్వానికి సహకరించిన కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పెద్ద ఆయన, ఈ మూడు పార్టీల కలయికే ఈరోజు రాష్ట్ర అభివృద్ధి, మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం. మీకు చెప్పిన విధంగా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి అయిన తొలి సంతకం సంతకమే అవ్వాతాతలకి నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పిన విధంగా ఎలక్షన్ ముందు మూడు నెలలు మూడు వేల రూపాయలు, తర్వాత నాలుగు వేల రూపాయలు, ఇక్కడే ఈ స్టేజ్ పైన ఏడు వేల రూపాయలు అందించిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన సమక్షంలో మనందరూ కూడా పెన్షన్ కార్యక్రమం జరిగింది. దాని అనుగుణంగా రాష్ట్రంలో కూడా ప్రతి గ్రామం బాగుండాలా, ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు ఉండాలా, ప్రతి గ్రామంలో డ్రైనేజ్ కాలువలు ఉండాలా అనే మంచి ఉద్దేశంతోనే గ్రామంలో ఇప్పుడే మన కసాపురం గ్రామం నుంచి ఒక సీసీ రోడ్డు ప్రారంభించడం, భూమి పూజ చేయడం జరిగింది. అది కాకున్నట్ల డ్రైనేజ్ కూడా వ్యవస్థ చాలా అద్మానమైన పరిస్థితి ఉంది కాబట్టి ఆ డ్రైనేజీలు కూడా వేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పెద్ద ఆయన కూడా స్వచ్ఛ భారత్ అనే విధంగా కార్యక్రమాలు పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు కూడా స్వచ్ఛ భారత్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమం కాకుండా అదేవిధంగా రాష్ట్ర అభివృద్ధి బాటలో నడిపేదానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గ్రామాలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అనే ఒక విధానంగా ఈరోజు సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో నడిపేదానికి మంచి ప్రభుత్వం అనే చెప్పేదానికి ఇదొక మంచి ప్రభుత్వం. అదేవిధంగా యాభై సంవత్సరాలు తర్వాత నిండిన ప్రతి బీసీలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పిన మాట ప్రకారంగా ఇప్పుడే నా దగ్గరికి పొద్దున్న వచ్చారు, అన్న అప్లికేషన్ మీరు రెడీ చేసుకోండి ఇస్తామని చెప్పడం అంటే అది ఖచ్చితంగా యాభై ఐదు ఏళ్ళు అంటే ఆయనకి మీరు పెట్టుకోవచ్చు అని చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా ఎలక్షన్లో అక్క చెల్లెమ్మలకి మాటలు మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ అని చెప్పడం విధంగా దీపావళి, ఈ దీపావళికి మూడు గ్యాసులు ఫ్రీగా ఇచ్చేదాని కార్యక్రమం కూడా మొదలయ్యే కార్యక్రమం ఉంది. ఇలాంటి కార్యక్రమం ఎన్నో చేయాలి, ప్రజలను ఆదుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో. అదేవిధంగా మనందరూ చూసాం, దాదాపుగా నెల రోజుల నుంచి వర్షాలు చాలా ఇబ్బంది పడుతూ మన రాయలసీమ ఏరియాలోన మంచిగా రైతన్నలకి వర్షాలు వచ్చాయి. కానీ విజయవాడ, గుంటూరు అక్కడున్న ప్రదేశాల్లో, అక్కడున్న జిల్లాల్లో విపరీతంగా వర్షాలు వచ్చి వరదలతో అతలకుతలమై ప్రజలు ఇళ్ళలోకి నీళ్లపై ఎక్కడ చూసినా బురదమయంతో ఉండే రోజులు మనం చూసాం. ఆ గ్రామంలోనే నీరు పారుతుంటే ఆ నీటిలోనే పడవ, ఆ పడవలో దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న మన ముఖ్యమంత్రి ఆ పడవల్లోనే ప్రయాణం చేస్తూ కాలనీలో నీళ్లు, ఆ కాలనీలోనే పడవలు, ఆ పడవల్లో ప్రయాణిస్తూ అన్ని వారి వారి కష్టాలు తెలుసుకుంటూ డెబ్బై ఐదు సంవత్సరాలు ఆయన పెద్ద ఆయనకి ఆ వయసులో రాత్రి అనక పగలనక దాదాపుగా రాత్రి పూటలు కూడా మూడు నాలుగు గంటల వరకు ఆయన ప్రయాణించి ప్రజల కష్టాలు తెలుసుకొని ఈరోజు అక్కడున్న ప్రజలకి ఆదుకున్న నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన అని చెప్పేసి చెప్పచ్చు. రాష్ట్రంలో కూడా ఎంతో మంది కూడా అక్కడ అక్క చెల్లెమ్మలు అన్నదమ్ములు అందరూ కూడా ఇబ్బందికరంగా ఉంటే చాలా మంది దాతలు కూడా వచ్చి వాళ్ళకి సహాయ సహకారాలు అందించి వారు బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో సహాయ సహకారాలు అందించడం కూడా జరిగింది. అదే కార్యక్రమం భాగంగా మన గుంతకల్ నియోజకవర్గం నుంచి కూడా మన వంతు సాయం చేయాలని పిలిపిస్తే దాదాపుగా మన ఆరు వందల క్వింటాలు పైచిలుక ధాన్యం, బియ్యం కూడా, బియ్యము, బట్టలు, నూనె అన్ని కూడా ఇక్కడి నుంచి త మూడు టిప్పర్లో తరలించి అక్కడున్న ప్రజలకి అందించిన మన కూడా సాయం అందించారు. కాబట్టి మన గుంతకల్ నియోజకవర్గం ఇక్కడ దాతలు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. ప్రజలకి మేలు చేయాలా, ప్రజల కోసమే కష్టపడాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఎమ్మెల్యే అయి ఇంట్లో కూర్చోద్దండి, మంత్రులు అయి మీరు ఇంట్లో కూర్చోద్దండి, వేరే జిల్లాలకు పోయి వేరే రాష్ట్రాలకు పోయి సేద తీర్చుకునే కావద్దు. మీరు ప్రజల కోసం వచ్చారు, ప్రజల కోసం మనం గెలిపించారు, ప్రజలకు బాగుండాలని చెప్పేసి ఈరోజు క్యాబినెట్ కూడా దాదాపుగా పొద్దున్న పదకొండు గంటల నుంచి సాయంత్రం వరకు కూడా ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల కోసమే ఆయన పాట పడుతున్నాడంటే మనందరూ బాగుండాలా, మన రాష్ట్రం బాగుండాలా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో, అదేవిధంగా మన పిల్లలు చదువుకున్న పిల్లవాళ్ళకి ఉద్యోగాల అవకాశాలు కల్పించిన కల్పిస్తానని చెప్పించిన భరోసాగా ఈరోజు ఉద్యోగాల అవకాశాలు కూడా కల్పించిన ఘనత మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన.
అదేవిధంగా అన్ని విధాలుగా ఆదుకునేదానికి మన పెద్ద ఆయన ఉన్నాడు. ఇక్కడ కూడా మన గుంతకల్ నియోజకవర్గం కూడా అభివృద్ధి బాటలో నడిపేదానికి కానీ, మున్సిపాలిటీలు అభివృద్ధి చేసేదానికి కానీ, మన గ్రామాలు అభివృద్ధి చేసుకునే దానికి కానీ దాదాపుగా ఒక్కొక్క మండలానికి మూడు కోట్ల రూపాయలు వచ్చింది. మూడు కోట్లు ఎన్ఆర్ఈజీఎస్లో మరి పంచాయతీరాజ్కి అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్కి దాదాపుగా ఆరు కోట్లు రావడం, అవన్నీ కార్యక్రమం అభివృద్ధి చేసేదానికి కూడా మన ముఖ్యమంత్రి చేయడం కూడా మంచి అద్భుతమైన సహకారం అందిస్తున్నారు. మన గుంతకల్ నియోజకవర్గంలో నీళ్లు, తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉందని చెప్పడం ఆ ఎలక్షన్లో అనుగుణంగా ఈరోజు పా మన పాతకొ చెరువు కావచ్చు, వైటీ చెరువు కావచ్చు, అదేవిధంగా గుర్తు చెరువు కావచ్చు, మన అదృష్టం భాగంగా ఈ మూడు చెరువుల్లో నీళ్ళు కూడా ఈరోజు చాలా బ్రహ్మాండంగా నీళ్లు ఉన్నామంటే వరుణదేవుడు కూడా కరిగి కరుణించాడు. అదేవిధంగా ప్రజలు కూడా అక్కడక్కడ నీళ్లు లేని సమస్య ఉంటే ఖచ్చితంగా బోర్లు ద్వారా సప్లై చేసి బోర్లు కూడా రీఛార్జ్ అవుతున్నాయి. అన్ని విధాలుగా నీళ్లు లేని ప్రాబ్లం ఈ గుంతకల్ నియోజకవర్గంలో చేసి చూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ గుంటకల్లో కూడా కొన్ని కొన్ని రోడ్లు కానీ, కొన్ని బ్రిడ్జీలు కానీ, కసాపురం బ్రిడ్జి కావచ్చు, అదేవిధంగా బళ్ళారి గేట్ కావచ్చు, అదేవిధంగా ధర్మవరం గేట్ కావచ్చు, అలాంటి గ్రే గేట్లని మరమ్మతులు చేసి వెడల్పు చేసి ప్రజలకి మంచి అవకాశం ఉండేటట్ల అభివృద్ధి కూడా త్వరలోనే అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా ఈ గ్రామంలో ఏ సమస్యలు రాకున్నట్ల అన్ని విధాలుగా ఆదుకునే దానికి కూడా నేను ఎప్పుడు మీకు అండగా ఉంటా. మీరందరూ కూడా బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో మనందరం ఒక కుటుంబ సభ్యులం, మనందరం కలిసిమెలిసి జీవించడం జరుగుతుంది. కాబట్టి మన మీరందరూ కూడా మన ప్రభుత్వానికి, మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయనకి, కేంద్రంలో నరేంద్ర మోడీ పెద్ద ఆయనకి, అదేవిధంగా మనకి సాయం అందించిన పవన్ కళ్యాణ్ అన్న గారికి అందరూ కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వంద రోజుల్లోనే ఇంత ఇన్ని కార్యక్రమాలు చేసి ప్రజల కోసం కష్టపడుతున్నాం. కాబట్టి ఇంకా చాలా ఉన్నాయి. చెప్పిన విధంగా అన్ని విధాలుగా ఆదుకునే దానికి మన ప్రభుత్వం ఎప్పుడు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన ప్రతి అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, అందరూ కూడా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.